ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదా, అందుకు వరలక్ష్మి వ్రతం దగ్గరలో ఉంది కదా, అందుకు పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. ఏమేమి తెచ్చానో చూద్దాం. కలిసించము లేకపోతే కలిసించము తీసుకున్నాను. అమ్మవారి బొమ్మ, ఈ కన్సార్తులు అయితే రెండు తీసుకున్నాను. కన్సార్తులకి ఇలా పెట్టుకోవాలి. ప్లేట్ ఒకటి ఇలా పెట్టుకోవాలి. అమ్మవారికి డెకరేషన్ అంతా చేసినాక పైన పెట్టడానికని తీసుకున్నాను. దీపాలు వెలిగించుకునే కనేసి ఇవి రెండు తీసుకున్నాను. కుంకుమ గిన్నెలు రెండు తీసుకున్నాను. ఇన్ని తీసుకున్నామనేసి వాళ్ళు గంధం పొడి ఫ్రీ ఇచ్చారు. ఇవన్నీ అయితే తీసుకున్నాను. దేవుడు పక్కన ఇవి డెకరేషన్ కానీ తెచ్చుకున్నాను. అవి రెండు, ఇవి రెండు. ఇది వచ్చేసి అమ్మవారికి రెడీ చేసిన తర్వాత హారం. అమ్మవారు దానిపైన కూర్చోబెట్టడానికని ఇది ఒకటి తీసుకున్నాను. బ్యాంగిల్స్ అంటే తాంబూలం ఇవ్వాలి కదా వచ్చిన వాళ్ళకి, ముత్తైదులకి ఒక 5 మందిని కానీ మనకు తోచినంత మందికి పెట్టుకోవచ్చు. 5 మంది కానీ 9 మంది కానీ అలా. అందుకని గాజులు అయితే తెచ్చాను. గ్రీను, రెడ్ ఇవి. అమ్మవారిని డెకరేషన్ చేసే కానీ ఇవి పిన్స్ కావడతాయని ఈ పిన్స్ తీసుకున్నాను. ఇవైతే పూజకైతే తీసుకున్నాను.
అమ్మవారికి శారీ పెట్టడానికి అనేసి ఇది తీసుకున్నాను. అమ్మవారికి రెడ్ కానీ, గ్రీన్ కానీ, ఎల్లో కలర్ కానీ పెడితే బాగుంటుంది అనేసి ఎల్లో అయితే తీసుకున్నాను.